వాక్య కార్యక్రమాన్ని మనం ముగించుకుందాం. ఈ సమయంలో ఈ కార్యక్రమం కొరకై కూడి వచ్చిన అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. తదుపరి క్రమంలోనికి మనం ముందుకు నడుద్దాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి ఈ దినం వాక్య పఠనంగా కీర్తనల గ్రంథము 64వ కీర్తనల భాగాన్ని మనందరం కలిసి లేచి నిలబడి ఉత్తర ప్రత్యుత్తరంగా ఈ వాక్య భాగాన్ని అందరం కలిసి ధ్యానం చేద్దాం. కీర్తనల గ్రంథము 64వ కీర్తనల భాగము మొదటి నుండి చివరి వరకు ఉత్తర ప్రత్యుత్తరంగా మనమందరము ముందుకు నడుద్దాం. దేవా, నేను మొరపెట్టగా నా మనవి ఆలకింపుము, శత్రు భయము నుండి నా ప్రాణమును కాపాడు.
కీడు చేయువారి కుట్ర నుండి, దుష్టక్రియలు చేయువారి అల్లరి నుండి నన్ను దాచుము.
ఒకడు కత్తికి పదును పెట్టినట్లు వారు తమ నాలుకలకు పదును పెట్టుదురు.
యథార్థవంతులను కొట్టవలెనని చాటైన స్థలములలో చేదు మాటలను బాణములుగా సంధించుదురు. వారు భయమేమీ లేక అకస్మాత్తుగా వారిని కొట్టెదరు.
వారు దురాలోచన దృఢపరచుకొందురు, చాటుగా ఉరులనొడ్డుటకు యోచించుకొనుచు మనలను ఎవరు చూచెదరని చెప్పుకొందురు.
వారు దుష్టక్రియలను తెలుసుకొనుటకు ప్రయత్నించుదురు. వెదకి వెదకి ఉపాయము సిద్ధపరచుకొందురు. ప్రతివాని హృదయాంతరంగము అగాధము.
దేవుడు బాణముతో వారిని కొట్టును, వారు ఆకస్మికముగా గాయపరచబడెదరు.
వారు కూలెదరు, వారు కూలుటకు వారి నాలుకే కారణము. వారిని చూచు వారందరూ తల ఊచుదురు.
మనుష్యులందరూ భయము కలిగి దేవుని కార్యములు తెలియజేయుదురు. ఆయన కార్యములను చక్కగా యోచించుకొందురు.
నీతిమంతులు యెహోవాను బట్టి సంతోషించుచు ఆయన శరణు జొచ్చెదరు. యథార్థ హృదయులందరూ ఆశ్చర్యముదురు.
క్రిష్ వచ్చి, మీరు కూర్చోండి. క్రిష్ వచ్చి తదుపరి కార్యక్రమం
పిల్లలారా, ప్రభునందు మీ తల్లిదండ్రులకి విధేయులై ఉండుడి, ధర్మమే. ఎఫెసీయులకు 6:1. సునో సునో సుంకరి ప్రార్థన, देखो देखो దీన ప్రార్థన. సునో సునో సుంకరి ప్రార్థన, దేఖో దేఖో దీన ప్రార్థన. తగ్గించుకున్న ఈ ప్రార్థన దేవునికి ఇష్టమైన ప్రార్థన. తగ్గించుకున్న ఈ ప్రార్థన దేవునికి ఇష్టమైన ప్రార్థన. సునో సునో సుంకరి ప్రార్థన, దేఖో దేఖో దీన ప్రార్థన. కన్నులెత్తి ఆకాశంబు వైపు చూడధైర్యము చాలలేదు. కన్నులెత్తి ఆకాశంబు వైపు చూడధైర్యము చాలలేదు. పాపినైన నన్ను కనికరించమనుచు సుంకరి ప్రార్థించెను. పాపినైన నన్ను కనికరించమనుచు సుంకరి ప్రార్థించెను. సును సును సుంకరి ప్రార్థన, దేఖో దేఖో దీన ప్రార్థన. ప్రజల.